నేనేమి చెప్పను అనేది చెప్పేది. అర్థమైందా? సరే, ఇంకోటి, దేవుడు ప్రేమామయుడు, వర్షాన్ని ఆపాడు. రెండవది మీకు ఓర్పు ఇచ్చాడు. అర్థమైందా? అన్న ఓర్పును బట్టి ఇప్పుడు వాక్యం మనం విందాం, అన్నకు అప్పగిద్దాం. రండి.
నేను అనుకుంటున్నాను ఏంటంటే, భోజనాలు పెట్టిన తర్వాత అయితే ఇంకా టైం కూడా అయింది కదా, ఒకటి ఇరవై అయింది. ఇంకొకళ్ళు ఎవరైనా సిస్టర్స్ వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే ఈ పది నిమిషాలు ముగిస్తారు, ఒకటిన్నరకు భోజనం పెట్టచ్చు, అంతేనా?
పోతే ఇంకా ఒకసారి చెప్తా నేను, మీటింగ్ అవుతుంది, మా దగ్గర అమౌంట్ లేదు అని మేము ప్రేయర్ చేస్తున్నప్పుడు మా ఫ్యామిలీ ప్రేయర్లో దేవుడు ఈ వాక్యంతో మాట్లాడినాడు. నాకు అది భారం ఎక్కువ, ఎందుకంటే రెండో దినవృత్తాంతములు పద్నాలుగో అధ్యాయములు ఏడో వచ పదిహేనో అధ్యాయం ఏడో వచనం ద్వారా, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యములు సఫలమగును. దేవుడు ఈ వాగ్దానం ఇచ్చినాడు. అద్భుత రీతిలో దేవుడు అద్భుత కార్యాలు చేస్తూ వచ్చినాడు. మేము ఈ మందిరము ఎప్పుడైనా ఈ మీ ప్రేమ ఈ మీటింగులు ప్రేమ విందులు పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా మేము దేవుడిచ్చిన గల్లాపేటలకి డబ్బులు తీయం. ఎందుకంటే దేవుడికి మహిమ జరగాలి. మేము ప్రకటన చేస్తే ఎట్లా వస్తాయో వస్తాయి, భోజనాలు జరిగిపోతాయి, వచ్చిన ఖర్చులు కూడా పైగానే వెళ్ళిపోతాయి. వాళ్ళకి మేము ఒక్క రూపాయి కూడా రాయం, వాళ్ళక్కడ రాయం, మాకు దేవుడు ఇస్తూ ఉన్నాడు అని కూడా. కాబట్టి అందరికీ వందనాలు. కాబట్టి అందరూ ప్రేమపూర్వకంగా మా ముప్పై ముప్పై సంవత్సరం వార్షికోత్సవానికి పిలువంగానే దైవ సేవకులు, సేవకురాళ్ళు, విశ్వాసులు, బ్రదర్సు, సిస్టర్సు, యవనస్తులు, యవనస్తులు అందరికీ దేవుని నామమున వందనాలు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా మా ఓరేపులో సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అండ్ ఇంకా యవనస్తులు, యవనస్తురాండ్లు ఎంతో పనిచేసినారు. వారందరికీ కూడా దేవుని నామమున వందనాలు. ఒక లెట్రిన్ ట్యాంక్కి బయట ఎత్తియాలంటే పదివేలు అడిగినారు. అన్నాయి పదివేలు ఎందుకు నైట్ నైట్ బయటపడే పోసినారు. చూడండి ఎంత గొప్ప కార్యం. ఆ పదివేలు కూడా మేము ఊరు పెట్టకుండా దేవుడు కార్యం చేసినాడు. మీకు అందరికీ వందనాలు. ఇప్పుడు మనకు అందరికీ ప్రేమాపూర్వకంగా ప్రే ప్రేమ విందు సిద్ధం చేసినాం. వర్షం ఎంతో బా భయం పెట్టింది, అయినను దేవుడు మంచిగా ఇచ్చినాడు. కాబట్టి మాకు ఒక అందరూ భోజనాన్ని చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా సంఘాన్ని ఆశీర్వదించిపోవాలని కోరుతున్నాం. యవనస్తులు చేతనైన వాళ్ళు అందరూ కూడా మాకు ఇప్పుడు భోజనాలు వడ్డించేదానికి, ఇక టేబుల్స్ చేసేదానికి అందరు కూడా సహకరించండి. ఇక్కడ ఈ మందిరంలో దైవ సేవకులు సేవకురాళ్ళకు ఇక్కడ టేబుల్స్ వేయబడతాయి, టేబుల్స్ అండ్ కుర్చీలు వేస్తాం వేస్తారు. ఈ మందిరంలో అంటే సిస్టర్స్ ఇక్కడ కూర్చుంటారు కాబట్టి సిస్టర్స్ ఇక్కడ టేబుల్స్ కుర్చీలు ఏర్పాటు చేస్తారు, ఇక్కడ కూడా వేస్తారు. ఇక్కడ కూర్చోండి. సేవకులు సేవకురాలు అక్కడ, విశ్వాసులు పెద్దలు వారు ఉంటే ఇక్కడ కూర్చోండి. అట్లా కూర్చుంటే ఒకవేళ ఒక లైన్ కాకపోతే రెండో లైన్కి జర ఓపిక పెట్టి కూర్చోండి. ప్రార్థన చేస్తా అన్న ప్రార్థన చేస్తాడు, ముగిస్తాడు. భోజనం కాడ ప్రార్థన చేస్తానే ఒకసారి ఇక్కడ చేస్తారు, మీరు అక్కడ చేస్తారు. చేసి ముగిస్తే తొందరగా పనులు అవుతాయి, చార్జ్ లేట్ అవుతుంది. అందరూ యవనస్తులు ప్రతి సంఘం నుంచి వచ్చిన వారు మాకు సహకరించాలి. నల్గొండ టీము కానీ, నకిరేకల్ టీము కానీ, చిట్యాల టీము కానీ, ఉరుమ కట్టంగూరు కట్టంగూరు నుంచి వచ్చిన వారు కానీ, చిట్ట ఇంకా మన మునుగోడు నుంచి వచ్చిన వాళ్ళు కానీ, నల్గొండ అందరూ కూడా యవనస్తులైన వారు అందరూ కూడా మాకు సహకరించాలి. దైవ సేవకులకు కూడా మేము పని చెప్పం, కానీ ప్రార్థన చేసి సై అక్కడ ఉండి చేర గైడ్లైన్స్ ఇస్తే చేస్తారు. మేము కొంచెం మంది ఉన్నాం బ్రదర్స్, మేము అందరు చేయలేము, మీరు అందరు సహకరిస్తే సరిపోతుంది అన్న ప్రార్థన చేస్తాడు.
ఈ ముప్పైవ వార్షికోత్సవం ఈ రీతిగా జరుపుకోవటానికి మీరు చూపించిన దయ కొరకై వందనాలు. ఈ సంవత్సరం ఒక ప్రత్యేకంగా ఉండటానికి సహాయం చేయండి. హగ్గయి గ్రంథం రెండు తొమ్మిది ప్రకారం ఈ మందిరం మహిమ కడపటి మందిరం మహిమ మించునట్లు నీ బిడ్డలను మీ ఆత్మతో నింపండి. నీ దేవుడైన యెహోవా కనుదృష్టి సంవత్సరం మొదలుకొని సంవత్సరం యావత్తున్నట్లు ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఉండటానికి సిద్ధపరచండి. రాను దినాల్లో నీ బిడ్డల ఆశ తీర్చండి, ఆకలి తీర్చండి. పెద్దలు, బాధ్యత గల సహోదరులు, యవనస్తులు, నిదాసుడు సత్యానందమన్న సహోదరి అక్క కొరకై, పిల్లల కొరకై స్తోత్రాలు. కుటుంబంతో సేవిస్తూ ఇక్కడ ఉంటుండగా దినాల వారి పరిసరం నిండారుగా అభివృద్ధిపరచండి. హోరేబు యొక్క సరిహద్దులు విశాలపరచమని దీవించి కాపాడండి. చుట్టుపక్కల నుంచి కూడా దైవ సేవకులు, విశ్వాసులు, పెద్దలు, నేను యవనస్తులు అందరూ రాగలిగి ఉన్నారు. వీళ్ళందరినీ దీవించండి. రేపు వచ్చే మంగళవారం అందరూ కూడా దైవ సేవకులు కుడిక నల్గొండ జిల్లా దైవ సేవకులు కుడి కొరకై గరిజంలో కూడి రావటానికి సిద్ధపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఎంతైనా నీ చెదనంటివి ప్రభువా, ఇమ్ముగనేసు దీనంబు నుండి మిమ్ము ఆశీర్వదించెదను పొమ్మని నవో మా ప్రభువా. ఇమ్ముగనేసు దీనంబు నుండి మిమ్మునాశీర్వదించెదను పొమ్మని నవో మా ప్రభువా.
ఒక అనౌన్స్మెంట్. వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసము ఇక్కడ చేరిన మనకును, హోరేబు నివాసులకును, చుట్టుపక్కల దైవ సేవకులందరికీ, సకల పరిశుద్ధులకు తోడై నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
పాతి మందిర మహిమాను మించు కడపాటి మందిర మహిమా, మునుపాటి మందిర మహిమాను మించు కడపాటి మందిర మహిమా. ఈ స్థలమందు నా సమాధానం, ఈ స్థలమందు నా సమాధానం, ఎంతైనా నిచ్చెదనంటివి ప్రభువా, ఎంతైనా నిచ్చెదనంటివి ప్రభువా. ఇమ్ముగనేసు దీనంబు నుండి మిమ్మునాశీర్వదించెదను పొమ్మని నవో మా ప్రభువా. ఇమ్ముగనేసు దీనంబు నుండి మిమ్మునాశీర్వదించెదను పొమ్మని నవో మా ప్రభువా.
ఒక అనౌన్స్మెంట్. ఉమ్మడి నల్గొండ జెండా మా సంఘ సహవాసము ఇక్కడ చేరిన మనకును, హోరేబు నివాసులకును, చుట్టుపక్కల దైవ సేవకులందరికీ, సకల పరిశుద్ధులకు తోడై నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
పాటి మందిర మహి.